హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈ రోజు అయితే సండే కదా అండి. సండే స్పెషల్గా అయితే Eggbiryani చేశాను. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, సూపర్ టేస్ట్ అండి. చూడడానికి అలా ఉంది, ఇంకా తింటే ఎంత బాగుండాలి, అంత మంచిగా చేశాను. నేను ఎలా చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ చేసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఉడకబెట్టిన ఎగ్స్ అయితే వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా వేయించాను. ఇట్లా వేయించుకోవాలండి, కొంచెం స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా అండి, చెక్క, లవంగ, ఇలాచి ఇదంతా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి ముక్కల్ని ఇట్లా కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 8, 9, 10 దాకా వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది చాలా ఇంపార్టెంట్ బిర్యానీలో, బాగుంటుంది. ఫ్రెష్ అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మాడిపోకుండా ఇదంతా మంచిగా బ్యాలెన్స్డ్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి అన్నమాట. తర్వాత ఒక పెద్ద సైజ్ టమాటో కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి టమాటో వేసారా వేయలేదా అన్నట్టుగా ఉండాలి అండి. మరీ ఎక్కువ వేసుకొని పుల్లగా చేయొద్దు. టమాటో ఎక్కువ అయితే దాని టేస్ట్ వేరేలాగా వస్తుందండి, మంచిగా ఉండదు. కాబట్టి నేను ఈ చూడండి ఈ సైజ్ టమాటోస్ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని ఒక మీడియం సైజ్ టమాటో అయితే వేసాను అనమాట. తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మాడిపోకుండా ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి అండి. ఇలా కలుపుకుంటే మనకు అడగంటకుండా ఉంటుంది. మనం ఏది వండినా సరే మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి అన్నమాట. ఎందుకంటే మాడిపోతే మనము చేసిందంతా వృధా అయిపోతుంది, టేస్ట్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది, చేదు వచ్చేస్తుంటుంది. ఇక్కడ చూడండి, నేను ఫ్రెష్ పెరుగు ఒక 5-6 స్పూన్ల వరకు వేస్తున్నాను అన్నమాట. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం మసాలా కారం అయితే వేసేసుకుందాము. ఇంక ఇక్కడ నేను Eggbiryani చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా కారం అనేది ఉండాలి. మరీ స్పైసీగా కాకుండా కొంచెం ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి అన్నమాట. ఇక్కడైతే నేను కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర కొంచెం కొంచెం పుదీనా కడిగి చిన్న చిన్న సైజ్ కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత కొంచెం మసాలా వేస్తున్నాను, గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవి రెండు మిక్స్ చేసుకొని వేస్తున్నాను అనమాట. ఇది చాలా మస్ట్ అనమాట. ఇది వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత 1.5 స్పూన్ వరకు నేనైతే కారం వేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి అన్నమాట. ఇక్కడ ఏంటంటే అండి, మనము స్పైసెస్ అనేది చూసి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకొని ఇబ్బంది పడొద్దు. మనము చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నాం తినాలి అని, కాబట్టి ఏంటంటే అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసి వేసుకోవాలి అన్నమాట. ఇలాంటివి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి వేసుకోవాలండి. మనం ఎంత కష్టపడి చేస్తున్నప్పుడు తినేటప్పుడు ఇంకా గరం గరము మంట మంట అలా ఉంటే తినలేము, కాబట్టి చూసేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఇక్కడ ఏంటంటే వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి ఈ వాటర్ కొంచెం బాగా వేడైన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే వేసేద్దాము. ఇక్కడ ఏంటంటే నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పక్కన పెట్టేశానండి. ఇక్కడ చూడండి చిన్నగా మరుగుతూ ఉంది వాటర్ అయితే. నేను మంటని హై ఫ్లేమ్లోనే పెట్టాను, కొంచెం టైం పడుతుంది కదండి మనకు వాటరు మరిగేసరికి. ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను కాబట్టి చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తున్నాను అన్నమాట. ఈ మధ్య నేను బిర్యానీ వండిన, పులావ్ వండినా చాలా బాగా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసాను. రైస్ అనేది మనకు విరగకుండా చిన్నగా కలుపుకోవాలి. నానబెట్టుకున్నాం కదా, రైస్ విరిగిపోకుండా చిన్నగా కలుపుకోవాలి అన్నమాట. చిన్నగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే మనకి మంచిగా ఒక 6-7 మినిట్స్లో మంచిగా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, నేను ఇక్కడ ఒక డబ్బా రైస్కి డబ్బాన్నర వాటర్ పోసాను అనమాట. డబ్బా అంటే ఒక చెంబు లేదా ఒక గ్లాసు, ఒక గిన్నె, ఒక టీ గ్లాస్ ఏదైనా సరే అండి. మనం ఒకటి తీసుకున్నామంటే ఒకటిన్నర వేసుకోవాలి అనమాట. అట్లా చూడండి, ఇక్కడైతే నేను ఆయిల్లో వేయించుకున్న ఎగ్స్ అయితే వేసాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈ విధంగా ఉడుకుతుందండి. చూడండి, అసలు కట్టు కదలకుండా ఉడికింది నా బిర్యానీ, ఎక్కడున్నది అక్కడే ఉడికింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి, ఎందుకంటే నేను కష్టపడి చేస్తున్నాను కదా, ప్రతి వాళ్ళు అంతేను. కాకపోతే మనం కష్టపడి చేసినప్పుడు ఇలా వస్తే భలే అనిపిస్తుందండి. కొంచెం కూడా వాటర్ ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, ఇబ్బంది పడాల్సిన పని లేదండి.
ఇలా అలా అని చెప్పి బాధపడాల్సిన పని అస్సలే లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. Eggbiryani అంటే ఎలా ఉండాలో అలా వచ్చింది అనమాట. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసాండి ఎలా ఉందో నా Eggbiryani అనేది. మంచిగా దీన్ని అయితే ఒకసారి తిప్పేసుకుందాము. తిప్పేసుకుంటే మనకి కొంచెం ఉప్పు కారము మసాలా అక్కడక్కడ ఏదన్నా కలవకుంటున్నా సరే పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఎంత బాగుంది అండి, చాలా బాగుంది. ఓకే, దీన్ని అంతా ఒకసారి బాగా అటు ఇటు కొంచెం రైస్ విరగకుండా అటు ఇటుగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడైతే ఇక బిర్యానీని సర్వ్ చేస్తున్నాను. నేను ఆనియన్ లేకుండా ఇట్లాంటి రైసెస్ అయితే అసలు మేము ముట్టుకోమండి. ఆనియన్స్ లేకపోతే ఖచ్చితంగా తెప్పించుకుంటాము, బయట నుంచి తెచ్చుకొని మరీ తినేస్తాం, కానీ ఆనియన్ లేకుండా తినము అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఏ బిర్యానీ అయితే నేను ఇలా చేశాను. దీంట్లోకి బిర్యానీ గ్రేవీ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకున్నాను. మంటను లో ఫ్లేమ్, లో అంటే లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచిగా వేయించుతున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 20 ముక్కల వరకు కొబ్బరి, ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని మంచిగా మాడిపోకుండా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకుందాము. మాడిపోతే అస్సలు బాగుండదు కదా. గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకున్న తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసి వేయించుకుందామండి. ఆనియన్స్ కూడా వేయించుకోవాలి, ఇట్లా వేడి చేసుకోవాలి అన్నమాట. కొంచెం జీలకర్ర, ధనియాలు ఉండే కానీ నా దగ్గర ధనియాలు వేయాల్సింది కానీ నా దగ్గర లేవు అండి. జీలకర్ర ఒకటే వేస్తున్నాను. జీలకర్ర ధనియాలు ఇట్లా వేసుకోవాలి. వేసుకొని పౌడర్ చేసుకోవాలి. దాన్ని పౌడర్ కాదు, పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఇప్పుడు వేయించుకున్నవన్నిటిని కూడా పేస్ట్ లాగా చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను తాలింపు చేస్తున్నానండి. ఇంకా దాని కొరకు ఒక గంట నూనె పోసాను. తర్వాత కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా ఇంతకుముందు పట్టిన పేస్ట్ ఉంది కదా అండి, ఆ పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. చూడండి, నీళ్ళు పోసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ముందే చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకున్నాను. పులుసు తీసి ఈ విధంగా వేస్తున్నాను. ఖచ్చితంగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇట్లా చేసుకొని దీంట్లో కొంచెం కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం మసాలా వేసుకొని మనము మంటను మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పైన నూనె తేలేంత వరకు కాగబెట్టుకోవాలండి. కలుపుకోవాలి మధ్య మధ్యలో కలుపుకొని పైన నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి నూనె తేలుతుంది కదా, అప్పుడు అర్థమవుతుంది రెడీ అయింది అని. అప్పటి వరకు పచ్చివాసన వస్తూనే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మంచిగా రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను సర్వ్ చేసేసాను. చూడండి ఎంత బాగుందో, అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఇది అందరికీ నచ్చే ఆహారం అన్నమాట. Okay friends, bye. Thank you for watching.